రాష్ట్ర ప్రభుత్వం బీడీ కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, నాలుగు వేల రూపాయల పెన్షన్ చెల్లించాలని బీడీ కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి లక్ష్మణ్ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీడీ కార్మికులకు నెలకు ఇరవై ఆరు రోజుల పనిదినాలు కల్పించాలని, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
రాష్ట్ర బీడీ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర రెండవ మహాసభలు జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో గల సి ప్రభాకర్ భవన్లో జరగడం జరిగింది. ఈ సందర్భంగా మెదక్ జిల్లా బీడీ కార్మిక సంఘం నుంచి నా పేరు అయ్యవాళ్ళ లక్ష్మణ్, నన్ను సహాయ కార్యదర్శిగా రాష్ట్ర సహాయ కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నాతో పాటు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలుగా జీడి బాలలక్ష్మి, అదేవిధంగా రాష్ట్ర కౌన్సిల్ మెంబర్గా కె పార్వతి, అదేవిధంగా మహేష్ మహేష్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ యొక్క మహాసభల్లో అనేక తీర్మానాలు చేయడం జరిగింది. మెదక్ జిల్లాలో ఇరవై దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల మంది బీడీ కార్మికులు పనిచేయడం జరుగుతూ ఉన్నారు. నెలక ఇరవై ఆరు రోజులు పని ఇవ్వాలని, నాణ్యమైన తునికాకు ఇవ్వాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ ఈరోజు ఆరు వేల రూపాయలు నెలకు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలుపరచాలని, నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృతి ఇవ్వాలని, అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి ఏమేసి ఈ సమస్యల మీద తీర్మానాలు చేయడం జరిగింది. రాబోయే అదేవిధంగా రామాయంపేటలో గల ఈఎస్ఐ ఆసుపత్రిని హైదరాబాద్ తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ప్రయత్నాన్ని విరమించుకోవాలని, అదేవిధంగా ఉమ్మడి జిల్లా సిద్దిపేట జిల్లా పి పిఎఫ్ కార్యాలయాన్ని కూడా మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరికి తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానివల్ల కార్మికులకు తీవ్ర నష్టము వాటిల్లే పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే వెంటనే కేంద్ర కేంద్ర కేంద్రంకు సంబంధించినటువంటి ఎంపీలు, మెదక్ జిల్లాలో గల ఎంపీలు ఎంపీలు వెంటనే దాని మీద దృష్టి సారించి ఆ యొక్క ప్రయత్నాన్ని విరమించుకో విరమించే ప్రయత్నం చేయాలని చెప్పేసి మెదక్ జిల్లా బీడీ కార్మిక సంఘం సంఘం తరఫున.